Hi friends, how are you all? In this video, let's make an attempt to learn English with the help of Telugu sentences. First of all, try to take a screenshot of the thumbnail and try to translate these sentences on your own and then compare with the sentences I have given. Let's begin the video. Our first sentence is I have only three leaves in my credit. అతను నా సలహాను పాటించడు హీ డజంట్ యాక్ట్ ఆన్ మై అడ్వైస్ హీ డజంట్ యాక్ట్ ఆన్ మై అడ్వైస్ దయచేసి మరికొంచెం తీసుకోండి ప్లీజ్ హ్యావ్ ఎ ఇట్లు మోర్ ప్లీజ్ హ్యావ్ ఎ లిట్లు మోర్ నేను మీ సేవలో ఉన్నాను సదా మీ సేవలో ఐఎమ్ అట్ యువర్ సర్వీస్ మీరు తేలికపాటి సామాన్తో ప్రేయించాలి ఎక్కువ లగేజ్ పెట్టుకోకూడదు షుడ్ ట్రావెల్ లైట్ విధి ముందు ఎవ్వరూ నిలబడలేరు నో బడీ కెన్ స్టాండ్ అగనైన్స్ట్ ఫేట్ నోబడీ కెన్ స్టాండ్ అగనైన్స్ట్ ఫేట్ మీరు పేదలపై కనికరం చూపించరు కాస్త కర్కస్మైనటువంటి హృదయం గలవారు మీరు యు డోంట్ షో పిటీ అన్ ది పవర్ యు డోంట్ షో పిటీ అన్ ద పవర్ ఈరోజు వేడి బగ్గు అంటుంది ఇట్స్ మిస్ట్రింగ్ హార్ట్ టుడే దయచేసి శ్రద్ధ వహించండి ప్లీజ్ పే అటెన్షన్ ప్లీజ్ పే అటెన్షన్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించండి సారీ టు హట్ యూ సారీ టు హర్ట్ యూ సౌకర్యంగా ఉండండి ఫీల్ అట్ హోమ్ బీ కంఫర్టబుల్ ఫీల్ ఎట్ హోమ్ నన్ను మాట్లాడినివ్వండి లెట్ మీ స్పీక్ లెట్ మీ స్పీక్ మీరు మాపై చాలా దయ చూపారు ఇట్స్ వెరీ కైండ్ ఆఫ్ యూ ఇట్స్ వెరీ కైండ్ ఆఫ్ యూ ఆలోచించడానికి కొంత సమయం ఇవ్వండి గివ్ మీ సమ్ టైమ్ టు థింక్ గివ్ మీ సమ్ టైమ్ టు థింక్ మిమ్మల్ని కనవడం ఆనందంగా ఉంది ప్లెజర్ టు మీట్ యూ ఇట్స్ ప్లెజర్ మీటింగ్ యూ గ్లాడ్ టు మీట్ యూ నాకు మరణం అంటే భయం లేదు ఐఎమ్ నాట్ అఫైర్డ్ ఆఫ్ డెత్ ఐఎమ్ నాట్ అఫైర్డ్ ఆఫ్ డెత్ మీకు సిగ్గు ఉండాలి మస్ట్ బీ అషేమ్డ్ యూ మస్ట్ బి అషేమ్డ్ మీరు అలా చేయడానికి ధైర్యం ఎలా వచ్చింది హౌ డేర్ యూ డూ సో హౌ డేర్ యూ డూ సో మీ కోల్పోవడానికి ఏమీ లేదు కానీ పొందడానికి చాలా ఉంది పోరాడితే పోయేదేమీ లేదు మానిస సంఖ్యలో తప్ప యూ నథింగ్ టు లూజ్ బట్ ఏ లాట్ టు గెయిన్ యూ నథింగ్ టు లూజ్ బట్ ఎ లాట్ టు గెయిన్ దీని ఫలితాలకు మనం సిద్ధంగా ఉండాలి యు షుడ్ బి రెడీ ఫర్ ఇట్స్ కాన్సిక్వెన్సెస్ షుడ్ బి రెడీ ఫర్ ఇట్స్ కాన్సిక్వెన్సెస్ నేను పరీక్షల ముందు నెల రోజుల్లో బట్టి పట్టేవాడిని ఇష్టపడను నిదానంగా మొదటి నుంచి చదువుకునే వాళ్ళు మంచిది ఐ డోంట్ లైక్ దోస్ గాయస్ హూ క్రామ్ అట్ ద లాస్ట్ మంత్ బిఫోర్ ఎగ్జామ్స్ ఐ డోంట్ లైక్ దోస్ గాయస్ హూ క్రైమ్ అట్ ది లాస్ట్ మంత్ బిఫోర్ ఎగ్జామ్స్ ఈ బట్టి పడ్డాన్ని కంటస్థ అంటాం రోడ్ లర్నింగ్ రోట్ మెమరీ అని మనం అంటాం డాక్టర్ అతను బతికించడానికి చాలా ప్రయత్నించాడు కానీ ప్రయోజనం లేదు ట్రైడ్ ఎల్ ప్ హిమ్ బట్ ఆఫ్ ఎల్ టు సచిన్ అవుట్ ఆడ ఇండియాకి చాలా పెద్ద దెబ్బ సచిన్స్ డిపార్చర్ ఈజ్బుల్ బ్లో ఫార్ ఇండియా సచిన్స్ డిపాచర్ ఈజ్బుల్ బ్లో ఫర్ ఇండియా ఆమె అతనితో మాట్లాడకుండా ఉండలేకపోయింది షీ కుడ్ నాట్ హోల్డ్ హెర్ సెల్ఫ్ టఫింగ్ టు హిమ్

ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు కల్పనకు మ్యారేజ్ ఫిక్స్ అయిందండి ది ఆస్పీషియస్ డేట్ ఆఫ్ కల్పనాస్ మ్యారేజ్ ఈజ్ థర్టీన్త్ ఆఫ్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేను మా రామను మావాని పిలవకపోతే ఇంకేమైనా పిలవాలి ఐ డోంట్ కాల్ అంకుల్ టు మై అంకుల్ డూ ఐ సే ధెన్ ఇఫ్ ఐ డోంట్ కాల్ అంకుల్ టు మై అంకుల్ డూ ఐ సే ధెన్ రక్షాబంధన్ అన్నా చెల్లెల పండుగ సోదరి సోదరి పండుగ రక్షాబంధన్ ఈ ఫెస్టివల్ ఆఫ్ బ్రదర్ అతను నీకు డబ్బు తిరిగి ఇవ్వకపోతే వాట్ ఇఫ్ రిటర్న్ యూ దీ న్ యూ నీతో మాట్లాడకపోతే వాట్ ఇఫ్ యూ ఫ్రెండ్స్ వచ్చే వీడియోలో మరిన్ని సెంటెన్సెస్ తో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు బాయ్